ఇక్కడికి చేసిన తెలుగుదేశం పార్టీ మా అన్న సురేష్ నాయుడు అన్న గారికి మైనార్టీ అయిన మా మొత్తన్న గారికి మాజీ ఎమ్మెల్యే ఆయన మన లింగా అన్న గారికి మన పొదుటూరు గారికి ఈవి సుగర్ రెడ్డి జనసేన పార్టీ మహమ్మద్ జిల్లాకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన నాగరాజు ఇక్కడికి విచ్చేసిన మా ఒక్కరికి సిర ఈ నెల ఏడవ తేదీన పదిహేడో వార్డు జైలిగా అన్న ఇంట్లో కూర్చొని మా ఎమ్మెల్యే గారు రామ శ్రీ రెడ్డి గారు అన్ని వార్డులు ఎంతమందికి సస్పెండ్ చేసినామనే దాంట్లో నా పేరు కూడా మునిర్ కౌన్సిలర్ కి సస్పెండ్ చేసినారు ఇన్ఛార్జ్ చాన్ బాషాని అతన్ని పెట్టారని చెప్పినారు నేను నా వార్డు ప్రజలు మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు దేనికి ఈ సస్పెండ్ చేసినారు అనే దానికి మేము బాధపన్యాం పద్నాలుగు రోజులు నేను మా కుటుంబ సభ్యులు నా వార్డు ప్రజలు ప్రతి ఒక్కరు దానికి ఈ మేము వే చేసినాము పద్నాలుగు రోజుల తర్వాత నాకు ఎటువంటి పేపర్ కానీ నాకు మెసేజ్ కానీ నాకు ఫోన్ కాల్ కానీ రాజధాని రాలేదు నేను ఇరవై తేదీ నా సభ్యత్వానికి రాజీనామా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి నన్ను సస్పెండ్ చేశాను కృతజ్ఞతలు తెలిపినాను ఇప్పుడు ఎవరెవరు అయ్యేందుకు మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు చేసిన దానికి ఆయన చేసే ఆదివారము నేను చేసే సోమవారం అన్నట్టుగా ఉంది ఎంతో మంది ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీలు మారచ్చు కౌన్సిలర్లు మారకూడదు ఇది ఏ సౌత్యం అర్థం కాదు నాకు ఒక చోట విలువ లేని చోట ఉండాలంటే మీకు అందరికి తెలుసా మీ అందరికి గౌరవం లేకపోతే మీరు ఉన్నారా నేను ప్రజలకి అనుకున్నా విలువ లేని చోట ఉండాలా వద్దా మీరే చెప్పండి విలువ ఉండే చోట నేను ఉండాలా వద్దా నా వాడు ప్రజలు నా అందుండగా ఎప్పుడు మా అక్క చెల్లెలు కాని మా అన్న తమ్ముడు కాని ప్రతి ఒక్కరు నా అంట ఎప్పుడు ఉండాలని నా ధ్యానం ఎప్పుడు కూడా సరే నేను యాదవ్ కూడా ఏ పార్టీ కూడా నేను సమాధానం ఎవరైనా సరే వచ్చే రోజు ప్రదేశంలో ఈ ఇల్లు ఏం నేను తీసి చూపిస్తాను ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు నా వాడు ప్రజలకు ప్రతి ఒక్కరికి మళ్ళీ శిరస్సు వంచి నేను పాదాభివందనాలు తెలుసుకుంటున్నాను